ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రాజాం నియోజకవర్గంలో శ్రీ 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 ఎండల మల్లికార్జున స్వామికి మహారుద్రాభిషేకం, కోటి దీపోత్సవం నిర్వహించారు. మునకల వలస, కొర్ల వలస గ్రామాల సమీపంలో వెలిసిన శ్రీ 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 ఎండల మల్లికార్జున స్వామి దేవాలయంలో నాగసాధువులు అఘోరిల ఆధ్వర్యంలో మహారుద్రాభిషేకం, ఆలయ ట్రస్ట్ సభ్యులు శ్రీ శివస్వామి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం చేపట్టారు. అనంతరం కోటి ఒత్తులతో కోటి దీపోత్సవం ప్రారంభించారు. కార్తీక మాసం కావడంతో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పలు స్వచ్ఛంద సేవా సంస్థలు పాల్పంచుకున్నాయి.
శివాయ పఠనం నమః శివాయ ఘటనం.
ఓం నమః శివాయ. ఎందుకంటే విశ్వ హిందూ పరిషత్కి
త్వమేవ ప్రత్యక్షం తత్త్వమసి త్వమేవ కేవలం.
స్టేజ్ ముందున్న భక్తులందరూ కొంచెం మీరు క్యూ లైన్లో కూర్చోవాలండి. ఇక్కడ ఎవరు ఎదురుగా నిల్చోవద్దు.
కనిపించట్లేదు కాబట్టి ఎదురుగా స్టేజ్ ఎదురుగా ఉన్న స్వాములందరూ కూడా మీ చైర్స్ లో ఎక్కడో దగ్గర కూర్చోవాలండి.
చేయండి నాన్న, గణేష్ మందిరం చేయండి.
అందరికీ కనిపించే విధంగా ఉంటే ఎవరూ లేరు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
శ్రీ మహాగణ
సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
ప్రియం
వందే వరదం వందే శివం శంకరం.
శ్రీ ఎండాల మల్లికార్జున స్వామినే నమో నమః.
కేవలం హర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం రతం వచ్మే సత్యం వచ్మే అవత్వం మాం సగదామనుష్యజ
హస్తజాః
భవాయ నమః.
ఆచమనీయం సమర్పయామి.
వామదేవాయ నమః.
మా అరంగమామభోజస్య క్షయాయ జన్మథా.
ఓం నమః శివాయ. రఘుకులేశుడే సీత మాటతో నిన్ను చేరి సేవించే హర ఓం.
అమ్మ అందరినీ కూర్చోబెట్టి దయచేసి ముందుకు రావాలి మహిళా పోలీసు.
శివ ఓం నమః శివాయ. జననం నమః శివాయ. మరణం నమః శివాయ.
శంకర
దయచేసి అనుకోవద్దు, లైన్లోకి వచ్చండి.
జ్యేష్ఠం కనిష్టం గౌరీ చన్నేకబిల్వం శివార్పణ
హరికేశం సదానందేశం ముచ్చలే ఘోషం సనాతనం.
దయచేసి ఎవరైనా స్టేజ్ దగ్గర ఎవరు రావద్దు. ఎవరి
జై శ్రీ మహాకాల్, హరహర మహాదేవ్, హరహర మహాదేవ్. ఈ విజయనగరం అనేది అత్యద్భుతమైన క్షేత్రం ఇది. ఇక్కడ విజయనగర సామ్రాజ్య వారసులు ఎంతోమంది కృష్ణదేవరాయల కాలం నుంచి కూడా ఎన్నో శక్తివంతమైన పురాతనమైన ఆలయాలు నిర్మాణం చేశారు. రాజుల కాలం నుంచే ఈ క్షేత్రం అంతా కూడా దైవభూమి. అట్లానే ఈ స్వామి సుమారు 200 సంవత్సరాల నుంచి కూడా చెట్టు కింద నిలవ నీడ లేకుండా ఉన్న శివలింగం. అట్లానే ఈ పరిసర ప్రాంత ప్రజలు భక్తులంతా కూడా ఈ స్వామిని సేవిస్తూ తరిస్తూ ఉన్నారు. అట్లా ఇక్కడ మన ఈ శివస్వామి వారు ఇక్కడ పూజ చేయడానికి దర్శనం చేసుకోవడానికి వచ్చి స్వామికి నీడలేదు అని ఇంత కార్యం తలపెట్టి 10 మందికి పాపాన్ని పంచకూడదు, 10 మందికి పుణ్యాన్ని పంచాలి అనే నినాదంతో ఆయన ఆశయంతో ఈ ఆలయం అంతా కూడా నిర్మాణం చేసి హిందూ సంఘాలతో సంయుక్తంగా ఈ ఇంత కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. ఈ కార్యక్రమం ఈ పరిసర ప్రజలంతా కూడా సుభిక్షంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలి. ఈ ఎండల మల్లికార్జున స్వామి అనుగ్రహం వాళ్ళకి ఎప్పుడూ కూడా కలగాలి అని ఈ కార్తీక మాస పర్వదినం ఆఖరి సోమవారం రోజు ఈ కార్యక్రమం పెట్టారు.
అమ్మ మహిళలంతా ఒకసారి వినండి. మీరు ఇప్పుడు దీపాలు వెలిగించేటప్పుడు దీపాలకి కొంచెం దూరంగా కూర్చోండి.
ఇది ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా నెరవేరుతుంది. అలాగే మేము మమ్మల్ని ఆహ్వానించి ఇక్కడికి నల్లమల అరణ్య సంచారం చేస్తూ ఉంటాం. మేము మా నామధేయము ఆదిభిక్ష అఘోర అఖాడా భువనేశ్వర్ అఘోరి నా పేరు. మా గురువు గారు భువనేశ్వర్ అఘోరి నా పేరు. మా గురువు గారు కైలాష్పురి మహాకాల్ బాబా గారు.
దీపాల దగ్గరలో కూర్చున్నారు, కొంచెం చూడండి అమ్మా, కొంచెం దూరంగా కూర్చోండి.
మేము ఇట్లా శిథిలావస్థలో ఉన్న ఆలయాలు ఇంకా ఈ పరిసరాల్లో ఉన్నాయి.
దీపాలు వెలిగించేటప్పుడు చేతులు జాగ్రత్తగా మీరే చూసుకోవాలి.
వాటిని పునఃప్రతిష్ఠ చేసే విధంగా ఏ విధంగా ఈ పరిసరాల్లో ఉన్న ఆలయాల నిర్మాణం మళ్ళీ పునర్నిర్మాణం, దీపధూప నైవేద్య హారతులు జరిగేలా డోనర్స్ని, సేవా సంస్థల్ని సంయుక్తంగా ఆలయాలు పునర్నిర్మాణం చేస్తాం, హిందూ ధర్మాన్ని కాపాడుతాం.
మహారుద్రాభిషేకం కోటి దీపోత్సవానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా పోలీసు వారి ముఖ్య విజ్ఞప్తి, మీరందరూ కూడా ఈ లక్ష దీపాలు పెట్టిన వారు, 325 ఒత్తులు వెలిగించిన వారు అందరూ కూడా ముఖ్యంగా మీ వ్యక్తిగత భద్రత మీరే చూసుకోవాలి.
ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటేనే హిందూ శక్తి పెరుగుతుంది. సంయుక్తంగా హిందూ నినాదంతోనే ఈ కార్యక్రమాలన్నీ నెరవేరుతాయి. తప్పకుండా హిందూ ధర్మమే అన్నీ నెరవేర్చగలదు.
ఎందుకంటే ఇంకా వేల మంది భక్తుల మధ్యన ప్రతి ఒక్క
హరహర మహాదేవ. ఈ రోజున అత్యంత శుభదినం. ఎందుకంటే మన కార్తీక మాసం అనేది విశేషమైనటువంటి పర్వదినం. ఎందుకంటే అటు శివుడికి చేసినా విష్ణువుకి చేసినా కూడా ఏకకాలంలో పుణ్యం సంతరించుకునేటువంటి మాసం ఏదైనా ఉందంటే అది వచ్చేసి కార్తీక మాసమే. ఇక్కడ శివుడికి ప్రదోషకాలంలో మృత్తికాలింగంతో కనుక ఎవరైతే శివార్చన చేస్తారో వారి యొక్క కుటుంబాలు యశస్సుతో, ఓజస్సుతో, అలాగే ధన కనక వస్తు వాహనాలతో వైభవమవుతుందని చెప్పేసి
స్కాంద పురాణం చెప్పబడింది. అట్లాగే కార్తీక మాసం అంటే ఏంటంటే ఒక సమరసతా విధానం. ఏదైతే మనందరం కూడా కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, అలాగే మతాలకు అతీతంగా, ఎవరి ఎవరి ఆచారాల వ్యవహారాలకు అతీతంగా ఉండి వారందరూ కూడా ఒక సమరసతా భావంతో కలిసి ఒక దేవాలయం ఎంచుకొని అక్కడ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని చెప్పేసి ఒక దీపారాధన చేయడం జరుగుతుంది. అలాగే ఒక సమరసతా భావంతో కూడా అందరూ కలిసి భోజనం చేయడం జరుగుతుంది. ఇది యొక్క విశేషమైనటువంటి వైభవంగా సనాతనం నుంచి అనేక యుగయుగాల నుంచి కూడా వస్తుంది. ఇటువంటి చరిత్రని ఈ మన పూర్వీకులతో పాటు ఇతర దేశాలు కూడా తెలుసుకొని ఇప్పుడు వారు కూడా మన పండుగల్ని, దీపావళి ఉంది, అలాగే శ్రీరామ నవమి ఉంది, ఇటువంటి పండుగలన్నీ కూడా వారు కూడా ఆచరిస్తూ మన యొక్క భారతదేశ ఖ్యాతిని వారు కూడా కొనియాడుతూ వారు కూడా చేసుకోవడం ఇది అత్యంత శుభ పరిణామం. అందరికీ కూడా మన భారతదేశంతో పాటు భారతదేశ ప్రజలందరితో పాటు అలాగే ప్రపంచ దేశాలు ఉన్న వారందరికీ కూడా వారందరికీ కూడా కార్తీక శుభాశీస్సులు తెలియజేస్తూ ఆ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామి శుభాశీస్సులు తెలియజేస్తున్నాం. ఓం నమః శివాయ, హరహర మహాదేవ.
ఈరోజు మీరు శ్రీశైలం
కావలి నుంచి వచ్చాము. శివనాగల క్షేత్రం, స్వయంభూ క్షేత్రము. స్వాముల వారు మాకు ఈ విషయాన్ని తెలియపరిచారు. పురాతన ఆలయంలో ఎక్కడ కానీ ఇలాంటి కార్యక్రమాలు జరుగుతుంటే మేము పాల్గొంటాము. అదేవిధంగా ఏ స్వామి వారు ఎలాంటి కార్యక్రమం చేసినా ప్రతి ఒక్క స్వాములు అందులో పాల్గొని ఆ క్షేత్ర అభివృద్ధికి కానీ ఆ కార్యక్రమాలు కానీ సహకరించాలి. ముందు ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. ఆయన చేసిన ఈ మహాకార్యాన్ని కారణ జన్ముడుగా ఆయన ఇది పూర్తి చేస్తున్నాడు. ఎందుకంటే ఒక ఆలయం నిర్మించటం అంటే అది సాధ్యం కాదు, అవునా కాదా? ఒక మహావృక్షం ఎప్పుడో ఉన్నది, ఆ మహావృక్షాన్ని మళ్ళీ ఆయన స్థాపిస్తున్నాడంటే ఆ ఫలములన్నీ ఎవరి కోసము? మీ అందరి కోసమే. కాబట్టి ఆ కారుణ్య జన్ముడైన ఆయనకి మీరు అందరూ సహకరించి గ్రామస్తులు కానీ చుట్టుపక్కల వాళ్ళని ప్రతి ఒక్కరూ వచ్చి ఈ ఆలయానికి వచ్చి దర్శించుకొని అభిషేకాలు అవన్నీ చేసుకోండి. అందరికీ సత్ఫలితాలు కలుగుతాయి. హరహర మహాదేవ, శంభో శంకర.
మా ప్రాంతంలో ఇటువంటి కోటి ఒత్తుల దీపోత్సవాన్ని జరగలేదు. అందులో మా మాతా స్వామీజీలు వీళ్ళందరూ కూడా సలహా మేరగా అద్భుతమైన ఆ యొక్క కార్యక్రమం చేసినట్లయితే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అష్టైశ్వర్యాలు పోతాయి. కుటుంబం పరంగా ఎటువంటి మానసికమైన సమస్యలు ఉన్నా, సంతాన సమస్యలున్నా, ఆరోగ్యపరంగా ఉన్నా కూడా అద్భుతమైన వైబ్రేషన్స్తో ఆ శివ తత్వంతో ఇక్కడ ఈ కార్యక్రమం చేసినట్లయితే చాలా మంచి జరుగుతుందని వీళ్ళందరూ పెద్దలు సలహా మేరగా మన ప్రాంతంలో మొదటిసారిగా ఈ ఆలోచన చేయడం జరిగింది. దానికి తగ్గట్టుగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ఫైర్ డిపార్ట్మెంట్ వారు అందరూ కూడా మాకు సహకరిస్తూ వాళ్ళు చెప్పిన సూచనల మేరగానే ఈ ఒక కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది స్వామి. నమస్తే.
సుమారు ఎంతమంది భక్తులు?